నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. జ్యోతిష్యంలో చాలాసార్లు చెప్పుకున్నాం, ఇది నిత్య శోధన గ్రంథం. అంటే ఒక రకంగా చెప్పాలంటే జ్యోతిష్యం అనేది మనకు నిత్యము ప్రతి దాంట్లో కూడా ఉపయోగపడేది. మన జీవితంలో ఏ పని చేయాలన్నా ముందు మంచి సమయము మంచి కాలము నిర్ణయించుకుంటాం. నక్షత్రం పంచాంగాన్ని చూసుకోకుండా మన భారతదేశంలో ఏ పని కూడా మనం చేయం. కాబట్టి ప్రతి పనికి ఒక చిన్న పని మొదలు పెట్టాలన్నా కూడా మనకి కావాలి. కాబట్టి అటువంటి ఎంతో మన నిత్య జీవితంలో భాగమైపోయినట్టు జ్యోతిష్యంలో మనము నిత్యము కూడా శోధన చేసుకుంటూ లోతైన అధ్యయనం చేసుకుంటూ ప్రతిరోజు కూడా ఒక చక్రాన్ని చూసుకుంటూ ఉన్నట్టయితే మనకి కొంత దాని మీద అవగాహన అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే మనము పెట్టుకున్నాం ప్రామాణిక గ్రంథాలు కూడా మనం షార్ట్ వీడియో చేసి పెట్టడం అయింది. ఆ గ్రంథాల పరిశీలన చేసినట్టయితే కొంత మనకి లోతైన అవగాహన కలుగుతుంది. ఏదైనా ఉన్నది అవే పన్నెండు లగ్నాలు, పన్నెండు భావాలు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు. వీటిల్లోనే మనకి ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా. సో ఈ రకంగా మనకి గ్రహాలు ఎప్పుడెప్పుడు ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. ఒక లగ్నానికి తీసుకుంటే ఒక రకంగా ఉంటుంది, ఇంకో రక ఇంకో లగ్నానికి తీసుకుంటే ఒక రకంగా ఉంటుంది. మేష లగ్నానికి ఎవరైతే శుభులవుతారో వాళ్ళు వృషభ లగ్నానికి కారు, అలాగే మిథున లగ్నానికి కారు. కర్కాటక లగ్నానికి ఎవరైతే శుభులవుతారో వాళ్ళు మకర లగ్నానికి కారు, కుంభ లగ్నానికి కారు. సో ఈ విధంగా మనకి లగ్నాత్తు శుభాశుభ గ్రహాలు మారుతూ ఉంటాయి. వాళ్ళు ఉన్న స్థానాన్ని బట్టి, స్థాన బలాన్ని బట్టి వాళ్ళకి ఎటువంటి బలం ఉన్నది అనేది కూడా మనము చూడాలి. షడ్బలాలు చాలాసార్లు మనం చెప్పుకున్నదే. సో ఈ వీడియోలో మనము ఆధిపత్య శుభాశుభ గ్రహాలని మనం ఎలా పరిశీలించాలి, ఎక్కడ ఏ స్థానాల్లో ఉంటే వాళ్ళు ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహాలు ఆధిపత్య శుభాశుభ అంటే అవి ఎలా మారుతాయి, ఒకంత ఇవి సూత్రాలే. మనము మ్యాథ్స్లో సైన్స్లో చూసుకున్నట్టు మనం తెలుగులో కొన్ని సందులు సమాసాలు నేర్చుకున్నప్పుడు సూత్రాలు అని చెప్తారు. అలాగే ఇవి కూడా ఒక సూత్రం కిందే మనము చెప్పుకోవాలి. సూత్రాలు ఇవి ఒక్కొక్క లగ్నానికి మళ్ళీ శుభాశుభాలు మారుతూ ఉంటాయి. ఆధిపత్యాన్ని బట్టి మనకి మేషం నుంచి మీనం వరకు ఎవరెవరు రాశ్యాధిపతులో మనకి తెలుసు కాబట్టి వాళ్ళు ఆ గ్రహాలు మారుతూ ఉంటారు. రాహుకేతువులకి ఇవ్వటం జరగలేదు కాబట్టి అవి ఉన్న స్థానాన్ని బట్టి, స్థానాధిపతిని బట్టి, అలాగే ఎవరితో కలిసి ఉన్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారో బట్టి వాళ్ళు ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఇక్కడ లగ్నం మొదలు మనం తీసుకుంటే వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ వీళ్ళు శుభగ్రహాలు. ఏ లగ్నానికైనా మేషం నుంచి మీనం వరకు తీసుకోండి, ఒకటి ఐదు తొమ్మిది ఎవరైతే అధిపతులు అవుతారో వాళ్ళు శుభగ్రహాలు. అలాగే యోగకారకులు, ఈ యోగకారకులతో కలిసి ఉన్న ఏవైనా గ్రహాలు ఉన్నా కూడా ఆ దశల్లో కూడా మనకి మంచి ఫలితాలు వస్తాయి అని మనం చెప్పవచ్చు. అలాగే ఈ వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ ఎవరైతే అవుతారో వీరి నక్షత్రాల్లో ఉన్న గ్రహాలు కూడా మనకి మంచి ఫలితాలు ఇస్తాయి అని మనము చెప్పవచ్చు. అలాగే నైసర్గిక పాపులు కేంద్రాధిపతులైతే వాళ్ళు ఆధిపత్య శుభులు అని మనకి చెప్పడం జరిగింది. మనం తీసుకున్నట్టయితే మేషలగ్నమే తీసుకున్నట్టయితే లగ్నాధిపతి కుజుడు, ఇతను ఇక్కడ నైసర్గికంగా పాపి కానీ లగ్నానికి యోగకారకుడే. తర్వాత మనం తీసుకున్నట్టయితే వృషభ లగ్నానికి చతుర్థాధిపతి రవి అవుతాడు, అతడు పాపి కానీ అతడు శుభుడే అవుతాడు. అలాగే శనిని తీసుకున్నా సరే మనం వృశ్చిక లగ్నానికి కానివ్వండి, తులా లగ్నానికి కానివ్వండి, వీరు పాపి కాబట్టి కానీ వాళ్ళు ఆధిపత్యంగా మనకి శుభులు అవుతారు అని మనకి చెప్పడం జరిగింది. అలాగే నైసర్గిక శుభగ్రహాలు కేంద్రాధిపతులైతే ఆధిపత్య పాపగ్రహాలు అవుతారు. మనం ఒక్కొక్కసారి చూసినట్టయితే ఇది ఉంటుంది, ఇదేంటి శుక్రుడు ఈ లగ్నానికి ఇలా ఫలితాలు ఇస్తున్నాడేంటి, శుభగ్రహమే కదా అని. కానీ కర్కాటక లగ్నానికి చతుర్థాధిపత్యం వచ్చింది కాబట్టి ఇక్కడ పాపి అవుతాడు, లాభాధిపతి చతుర్థాధిపతి. కాబట్టి ఇక్కడ శుభగ్రహాలకు ఏం చెప్పారు, నైసర్గిక శుభగ్రహాలు కేంద్రాధిపతులైతే ఆధిపత్య పాపగ్రహాలు అని చెప్పని అన్నారు. కాబట్టి ఇలా గురువైన బుధుడైనా మీరు తీసుకుంటే మిథున లగ్నానికి తీసుకున్నట్టయితే సప్తమాధిపతి దశమాధిపతి గురువు పాపి. అలాగే లగ్న చతుర్థాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి బుధుడు ఒకంత మంచిదే. కాబట్టి ఇలా మారుతూ ఉంటాయి, ఆధిపత్య పాపగ్రహాలు అవుతాయి. కోణాధిపతులైన త్రిషడయాధిపతులు అంటే త్రిషడయాలు అంటే మూడు ఆరు పదకొండు స్థానాధిపతులు. ఆ స్థానాలకు ఎవరైతే అధిపతులు అవుతారో లగ్నాత్తు మేషలగ్నం తీసుకున్నాం అనుకోండి, మూడు బుధుడయ్యాడు, షష్టాధిపతి బుధుడే అయ్యాడు, లాభాధిపతి వచ్చేటప్పటికి శని అవుతాడు. ఈ అధిపతులు అశుభ ఫలితాలు ఇస్తారు అని మనకి చెప్పటం జరిగింది. అలాగే మనం తీసుకుంటే ఏ గ్రహమైనా కోణాధిపతి అయితే శుభ ఫలితాన్ని ఇస్తారు అని చెప్పని చెప్పటం జరిగింది. ఇక్కడ చూడండి, కోణాధిపత్యం అంటే లగ్నం కేంద్రము కోణము అయింది కాబట్టి దాన్ని పక్కన పెడితే ఐదు తొమ్మిది ఈ ఆధిపత్యాలు ఏ గ్రహాలకు వచ్చినా కూడా వాళ్ళు శుభ ఫలితాలే ఇస్తారు అని మనకి చెప్పడం జరిగింది. అంటే శని కానివ్వండి, కుజుడు కానివ్వండి, గురువు కానీ, బుధుడు కానీ ఎవరైనా కానివ్వండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇక్కడ మనకి నైసర్గిక పాప శుభగ్రహాలకి కోణాధిపత్యం ఏ గ్రహానికి వచ్చినా కూడా శుభ ఫలితాలే ఇస్తారు అని మనకి చెప్పడం జరిగింది. అలాగే శుభగ్రహం కేంద్రాధిపతి అయితే అశుభ ఫలితాన్ని, అశుభగ్రహం కేంద్రాధిపతి అయితే శుభ ఫలితాన్ని ఇస్తారు. ఇప్పుడు మనం ఇందాకే చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ కర్కాటక లగ్నం తీసుకున్నట్టయితే దశమాధిపత్యం తీసుకున్నారనుకోండి, ఆయన కుజుడు కాకపోతే పాపగ్రహం కదా, ఇక్కడ శుభ ఫలితాన్నే ఇస్తారు అని మనకి చెప్పటం జరిగింది. అలాగే సప్తమాధిపతి శని, ఈయన కూడా ఇక్కడ ఎప్పుడైతే కేంద్రాధిపతులు అశుభగ్రహాలు అవుతారో వాటి వల్ల, కానీ రెండో ఆధిపత్యం కూడా మనం చూడాలి. ఇక్కడ కుజుడు వచ్చేటప్పటికి పంచమాధిపతి అయ్యాడు, కోణాధిపత్యం యోగకారకుడు. అదే శనిని తీసుకుంటే అష్టమాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి ఇబ్బంది పెడతాడు. అలా మనము రెండు ఆధిపత్యాలు వచ్చినప్పుడు దాన్ని పరిశీలించాలి. అలాగే ఏ గ్రహమైనా మూడు ఆరు పదకొండు స్థానాలకు అధిపతి అయితే అశుభాన్నే ఇస్తారు అని మనం చెప్పాలి. మనం కొన్నిసార్లు ఇదేంటండి లాభాధిపతి మంచిది అంటారు కదా, లాభంలో ఉన్న గ్రహం మనకి మంచి చేస్తుంది అంటారు కదా అని చెప్పాలి. లాభంలో ఉన్న గ్రహం ఒక గ్రహమైనా ఉండాలి, మంచి చేస్తుందని అంటారు. కానీ లాభాధిపతి ఎప్పుడు మంచివాడు కాదు, వాడు అశుభమే ఇస్తాడు. అలాగే మూడు ఆరు ఎనిమిది పదకొండు పన్నెండు స్థానాధిపతులు శుభులైన పాపులైన అశుభ ఫలితాలనే ఇస్తారు. మనకి చూడండి ఇక్కడ మూడు ఆరు ఇందాక తీసుకున్నాం, పదకొండు. అలాగే అష్టమం వ్యయం, ఈ అధిపతులు ఎవరైనా సరే ఒకవేళ శుభగ్రహాలైతే గురువుకో బుధుడికో వచ్చింది కాస్త తగ్గుతుందేమో కానీ వాళ్ళు అశుభ ఫలితాలే ఇస్తారు అని మనకి చెప్పటం జరిగింది. అలాగే అష్టమాధిపతి అశుభ ఫలితాలు ఇస్తాడు, కానీ అతడే లగ్నాధిపతి అయితే శుభ ఫలితాలు ఇస్తాడు అని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతోంది. అంటే ఇక్కడ చూడండి, అష్టమాధిపతి అంటే తులాలగ్నం తీసుకున్నారు, లగ్నాధిపతి అష్టమాధిపతి కూడా అవుతాడు కాబట్టి అక్కడ మంచిదే. అలాగే మేషలగ్నం తీసుకోండి, అష్టమాధిపతి కూడా కుజుడే అవుతాడు వృశ్చికం, కాబట్టి అక్కడ వీరికి మంచి జరుగుతుంది అని మనం ఇక్కడ చెప్పవచ్చు. అలాగే రెండు పన్నెండు స్థానాధిపతులు లగ్నాధిపతితో సహచర్యం వల్ల శుభ ఫలితాలు ఇస్తారు అని మనకి చెప్పటం జరుగుతోంది. ఇక్కడ తీసుకున్నట్టయితే మీన లగ్నానికి తీసుకున్నట్టయితే కుజుడు రెండో అధిపతి అవుతాడు, మేష లగ్నాన్ని తీసుకున్నట్టయితే గురువు పన్నెండో అధిపతి అవుతాడు. సో వీళ్ళిద్దరూ మిత్రులు కాబట్టి గురువుకి కుజుడు మిత్రత్వం కాబట్టి ఇక్కడ వీరు ఆ దశ వచ్చినప్పుడు వారి స్థానాన్ని బట్టి అవి మనం చూడాలి. కానీ ఇక్కడ వీళ్ళు వీళ్ళకి అపకారం చేయటంలో కానివ్వండి, అలాగే మారకం చేయటంలో కానీ వీరు ముందు ఉండరు అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
అలాగే గురు శుక్రులకు కేంద్రాధిపత్యం అధిక దోషము అని చెప్పని చెప్పడం జరిగింది. అంటే చంద్రుడు బుధుడు కంటే కూడా గురు శుక్రులకు కర్కాటకానికి తీసుకున్నాం అనుకోండి, చతుర్థం వచ్చింది శుక్రుడికి, కాబట్టి ఇది మరీ దోషము అని చెప్పడం జరిగింది. అలాగే మిథున లగ్నం తీసుకోండి, అలాగే కన్యా లగ్నం తీసుకోండి, గురువు కూడా ఇక్కడ కేంద్రాధిపత్య దోషం వస్తుంది అని మనకి చెప్పడం జరిగింది. అలాగే అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే గ్రహాలకు ఉండే రెండు ఆధిపత్యాల్లో ఒకటి బాగుంటే రెండో ఆధిపత్యం వచ్చేటప్పటికి దోష ఫలితాన్ని ఇచ్చేటప్పుడు ఆ గ్రహం ఇచ్చే పూర్తి ఫలం లగ్నాధిపతికి ఆ గ్రహానికి ఉండే సహచర్యాన్ని బట్టి ఉంటుంది. అంటే ఇక్కడ మనము కొంత కొంతమంది మిత్రులు శత్రులు గురుపాలిత కేంద్రపాలిత అనేది, అలాగే లగ్నాత్తు మళ్ళీ ఆధిపత్యాలను బట్టి మనం నిర్ధారించవలసి ఉంటుంది. కాబట్టి దాని మీద మనకి ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. అలాగే కేంద్రాల్లో శుభగ్రహాలు ఉండటం అనేది మంచిది. వన్ ఫోర్ సెవెన్ టెన్ ఇది అభివృద్ధి అనేది మనిషికి జరుగుతూ ఉంటుంది. అలాగే కోణాల్లో ఉండే శుభగ్రహాలు అన్ని విధాలా మంచే చేస్తాయి. కోణాల్లో ఒకవేళ శుభగ్రహాలు ఉన్నట్టయితే అవి మంచే చేస్తాయి అనేది మనం చెప్పవచ్చు. ఈ గ్రహాలు ఏ భావాలకు ఆధిపత్యం వహిస్తాయో ఆ భావాధిపతుల ఫలాన్ని ఏ కోణంలో ఉన్నాయో ఆ కోణానికి అనుసరించి భావ ఫలితాన్ని శుభత్వం కలిగి ఉంటాయి. ఇవి సంపూర్ణంగా ఇస్తాయి అని మనము ఇక్కడ చెప్పవచ్చు. అలాగే కోణాల్లో ఉన్న పాపగ్రహాలు ఏ భావానికి ఆధిపత్యం కలిగి ఉంటాయో ఆ భావాన్ని సంపూర్ణంగా వృద్ధి చేసి ఏ కోణ స్థానంలో ఉన్నాయో ఆ భావ ఫలితాల్ని పాడు చేస్తాయి అని మనకి ఇక్కడ చెప్పటం జరుగుతుంది. ఒకవేళ కోణాల్లో ఉన్న పాపగ్రహాలు అని అంటే లగ్నానికి ఆధిపత్యం వచ్చిన ఏవైనా, ఉదాహరణ కన్యాలగ్నం తీసుకున్నాం, అక్కడ కోణంలో పంచమంలో కానీ భాగ్యంలో కానీ కుజుడు ఉన్నారనుకోండి, ఒకంత ఏ భావానికి ఆధిపత్యం కలిగి ఉన్నా ఆ భావాన్ని సంపూర్ణంగా వృద్ధి చేస్తాయి. అంటే పంచమము భాగ్యము బాగానే ఉంటుంది, కానీ ఏ కోణ స్థానంలో ఉన్నాయో ఆ భావ ఫలితాన్ని పాడు చేస్తాయి అని మనకి చెప్పటం జరిగింది. ఇక్కడ మనం ఇక్కడ కోణస్థానం అంటే ఆధిపత్యం వచ్చేటప్పటికి రాల తృతీయము అష్టమము వచ్చింది కుజుడికి, కాబట్టి ఇక్కడ ఆ ఇబ్బంది అనేది ఉండదు. అలాగే కేంద్ర స్థానాల్లో ఉండే పాపగ్రహాలు ఏ భావాలకు ఆధిపత్యం కలిగి ఉంటాయో ఆ భావాలకు వృద్ధి చేస్తూ ఏ స్థానాల్లో ఉంటాయో ఆ భావ ఫలితాలని పాడు చేస్తాయి అని మనకి చెప్పటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి, శుభగ్రహాలు ఉన్నాయా పాపగ్రహాలు ఉన్నాయా, ఆధిపత్య పాపగ్రహాలు ఆధిపత్య శుభగ్రహాలు. ఇక్కడ ముఖ్యంగా తీసుకుంటే కేంద్ర స్థానంలో ఉండే పాపగ్రహాలు అంటే ఉదాహరణకి దశమంలో కుజుడు ఉన్నాడు, రవి ఉన్నాడు, శని ఉన్నాడు. వీళ్ళు ఉన్నప్పుడు ఏ భావాలకు ఆధిపత్యం కలిగి ఉంటాయో ఆ భావ ఫలితాలను చూడాలి. శనికి సప్తమం అష్టమం వచ్చింది, కుజుడికి పంచమం దశమం వచ్చింది. ఇట్లా భావాలు భావఫలాలని పాడు చేస్తాయి. అంటే దశమం ఇక్కడ ఉద్యోగంలో కొంచెం ఇబ్బంది పెట్టడము, సంతానానికి ఇబ్బంది చేయటము ఇలా ఉంటాయి. అందుకే పాపగ్రహాలకు కేంద్రాధిపత్యం మంచిది, కేంద్ర స్థితి మంచిది కాదు అని చెప్పని అన్నారు. కాబట్టి కేంద్రాల్లో ఉన్నప్పుడు ఆధిపత్యాలు ఏమొచ్చాయని కూడా మనం చూడాలి, దాన్ని బట్టే మనము నిర్ధారణ చేయాలి. కాబట్టి ఈ సూత్రాలు అనేవి మనకి చాలా ముఖ్యమైనది. ఒక గ్రహం ఎలాంటి ఫలితం ఇస్తుంది, ఏ భావంలో ఉన్నది, ముఖ్యంగా ఏ రాశిలో ఉన్నది, ఎలాంటి ఫలితం ఇవ్వబోతున్నది అనేటప్పుడు మనము ఇవన్నీ కూడా పరిగణలోకి మనం తీసుకోవాలి. వీటన్నిటినీ ఒకటికి రెండు సార్లు జోడించి ఏ నక్షత్రంలో ఉన్నది, అలాగే రవితో అస్తంగతం అయిందా, రాహుకేతువులతో కలిసి ఉన్నాయా, ప్రస్తుతం ఏ మహర్దశ నడుస్తోంది, అంతర్దశలో ఎలా ఉండొచ్చు, అలాగే వాళ్ళు అడిగే ప్రశ్న ఏదైతే అదైంది లగ్నం నుంచి ద్వాదశ భావం వరకు ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకుని మనము వారికి సమాధానం చెప్పవలసి ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులు కూడా షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.